ఈ మాటలు దేవుని మాటలు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అంటున్నాడు కదా. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండగా దీవారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. నీవు ఎంత విన్నా ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతం వచ్చును. ఎందుకు చెప్తున్నాడు? ఈ సాక్షాత్తు యేసు ప్రభువే ఈ మాట అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు అంటే, ఒకప్పుడు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు యేసుక్రీస్తును అనుగ్రహించాడు. కానీ యేసుక్రీస్తును మనము నమ్ముతున్నాం అంటున్నా కానీ సరిగా నమ్మడం లేదు. ఎందుకు నమ్మడం లేదంటే, నమ్మిన వాడు బాప్తిసం పొందును, నమ్మని వానికి శిక్ష విధించబడును. బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు కొరకు పనిచేయాలి. యేసుక్రీస్తు ప్రభు లోక రక్షకుడని తెలుసుకోవాలి. తన హృదయంలో విశ్వాసం ఉంచి యేసుక్రీస్తును వెంబడించాలి. ఆ రోజుల్లో అపోస్తలులు 12 మంది శిష్యులు వెంబడించారు. వాళ్ళు దేనికి భయపడలేదు, చేశారు పని. దేవుని పని చేసి మనకంటూ ఒక నిరీక్షణ ఉంది, మనకంటూ ఒక రాజ్యం ఉంది. ఆ పరలోక రాజ్యంలో మన ఆత్మకు చావు లేదు. ఎంతవరకు మనం తెల్లారితే పొద్దుపోతే ఏం ఆలోచిస్తున్నాం? శరీరాల కోసం ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అనే ఒక పరిస్థితిలోనే ఉండిపోతున్నాం.
ఏం ధరించుకున్నాము?
కానీ సామాన్యంగా మన జీవితాలు ఏమి, మనకంటూ ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యములో యుగ యుగాలు ఉండే రాజ్యము. దానియేలు గ్రంథంలో 2:44 చదివి చూశారా మీరు? అక్కడ ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని రాయబడింది. అంతము లేనిదై ఉండునని రాయబడింది. అంతం లేని రాజ్యములో మనం ఉంటామా? ఏమి యుగ యుగాలు కలిపోయే రాజ్యం. చూడండి, ఇది అందమైన ప్రపంచం. దేవుడిచ్చిన ఏ ప్రపంచం ఇది?
అందమైన ప్రపంచం.
అందమైన ప్రపంచం. మానవుడు ఏం చేస్తున్నాడు? ఈరోజు తన సొంత నడివడిక, అంటే తినుము, త్రాగుము, బీడి కొట్టు, సిగరెట్ కొట్టు, మందు కొట్టు, ఏమి వ్యభిచారం చేయి, దొంగతనం చేయి, మోసం చేయి, అనేక ఇదో పాపం, పాపం కింద పడిపోయాడు మానవుడు. నడిచి లోకము, ఒరే వాడు సుబ్బయ్య ఏం బాగున్నాడు, ఎల్లయ్య ఏం బాగున్నాడు, పుల్లయ్య ఏం బాగున్నాడు, ఏం వాడు తాగడం లేదా, ఈడు తాగడం లేదా, వాడు తిట్టడం లేదా, ఈడు తిట్టడం, ఒకరిని చూసి ఒకరు ఏమి పడిపోతాం. దుష్ట సాంగత్యము మంచి నడివడిని చెరుపును.
మంచి నడవడిక చెడిపోతుంది.
ఏమి చెప్పేవాళ్ళు లేకపోతే చెడిపోయే వాళ్ళు వందల కొద్ది మంది ఉన్నారు. ప్రతిరోజు చెప్పినా ఆ సాయంత్రమే మర్చిపోతున్నాడు, ఆ గడియలోనే మర్చిపోతున్నాడు మానవుడు. ఎందుకు? శరీరము కేవలం నిష్ప్రయోజనం. అందుకే పడిపోయిన మానవునికి సాక్షాత్తు ఆ పరలోక నివాసి అయిన తన తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తుని భూమి మీదకి ఎందుకు పంపించాడు? శరీరధారిగా మనలాంటి మానవ శరీరం ధరించుకొని మన కోసమే ఆయన శిలువ మరణం పొందాడు. ఈ శిలువ మరణం ద్వారా మనకేం జరుగుతుంది? మారు మనస్సు, పాప మారు మనస్సు పొంది విశ్వాసం ఉంచుము. ఎప్పుడైతే నువ్వు మారు మనస్సు పొందుతావో అప్పుడు విశ్వాసం ఉంచాలి. యేసుక్రీస్తు లోక రక్షకుడని, నా కొరకు ప్రాణం పెట్టాడని, శిలువలో మరణించాడని, ఆయన తిరిగి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడు లేచాడని యేసుక్రీస్తు నమ్మితే నీవు నిత్య జీవములో వెళ్ళిపోతావు, ఆ యుగ యుగాలు ఉండే రాజ్యంలో వెళ్ళిపోతావు. ఇప్పుడు సపోజ్ నేను ఒక మాట అంటాను, ఈ అందమైన ప్రపంచం కావాలా, ఈ పాప ప్రపంచం కావాలంటే ఏది కోరుకుంటాం మనం చెప్పండి?
అందమైన ప్రపంచమే కోరుకుంటాం. కానీ అందమైన ప్రపంచం కావాలంటే దీపం ఉండగానే నీ ఇల్లు ఎలా చక్కబెట్టుకుంటున్నావో, ప్రాణం ఉండగానే నీలో ఉన్న చెడు అంతా విడిచిపెట్టాలి. ఇంకా బీడీ అలవాటు ఉందా? ఇంకా మందు అలవాటు ఉందా? ఇంకా ఏదైనా చెడ్డ అలవాటు ఉందా? ఆ అలవాటుని విడిచిపెట్టి, ప్రభువా, నీవు పరిశుద్ధుడవు, నేను పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నావు. యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడు, నీతిమంతుడు. నీతిమంతుని రక్తంలో కడగబడిన మనం కూడా నీతిమంతులుగా చేర్చబడితేనే కానీ ఆ నీతిమంతుని రాజ్యం చేరలేము.
నీతిమంతులుగానే
ఏదో పుట్టామా, తిన్నామా, పెరిగినామా, ఏదో వాక్యం వింటున్నాము, ఏదో సరిపోయిందా అంటే కుదరదు. ఏమి? ప్రభువా, ప్రభువా అన్న ప్రతివాడు పరలోక రాజ్యం చేరడు కానీ నా తండ్రి చిత్తము చేయువాడే అంటున్నాడు. ఏం పెద్దనా? ఇది దేవుని వాక్యము, నమ్మదగినది. మనం విశ్వసిస్తే ఏమి, పాపినైన నన్ను క్షమించు. ఈ చల్లటి పొద్దప్పుడు మేము కర్నూలు జిల్లా నుండి మీ గ్రామానికి వచ్చి, ఈ మారుమూల గ్రామం వచ్చి మేము చెప్పడానికి కారణం ఏంటంటే, మాకు తినింది అరగకుండింది కాదు. మనలాంటి సోదరులు ఇంకా పాపపు క్రియల్లో నడుస్తున్నారేమో, కానీ రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి
అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి వారు.
ఆవిరి వంటి వారే కాదా?
మీ జీవం ఏ పాటిది?
గ్యారంటీకి ఇంటికి పోతామా? చెప్పలేము. అది ఏ క్షణమో, అది ఏ టైమో, అది చెప్పలేనిది, అది చెప్పరానిది.
చెప్పిరానిది.
ఎప్పుడు ఆరిపోతుంది ఈ నీటి మీద బుగ్గ. ఇది గడ్డి పువ్వు లాంటిది. ఇలాంటి గడ్డి పువ్వు లాంటి ఇది ప్రపంచం. ఈ ప్రపంచంలో ఈ శరీరంలో ఉన్నది ఏమి, ఆత్మ ఎప్పుడు ఆరిపోతుందో. గడ్డి ఎండును, గాలి వచ్చి అది ఉన్న స్థలం కూడా దానికి తెలియదు అంటుంది దేవుని వాక్యం.
పువ్వు రాలును, దాని అందమంతయు వాడిపోవును.
మరి ఈ లోకం మనకు శాశ్వతం కాదు, కానీ మార్పు చెంది, మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది, రక్షణ పొంది నిత్య జీవం ఉందని చెప్తుంది. ఈ మంచి మాటలు మీరు విని ఆ ప్రభువు మరి చేర్చుకొని, మరి ఇప్పటికైనా మీరు మారు మనసు పాప క్షమాపణ పొందితే నిత్య జీవంలో వెళ్ళిపోతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Thank you. God bless you.